నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. మొందా తుఫాను కారణంగా ప్రకాశం జిల్లాలో పంట నష్టం తీవ్రంగా ఉందని, కేవలం 30,000 ఎకరాల్లోనే పంట నష్టం వాటిల్లినట్టు అధికార యంత్రాంగం చెప్పడం కరెక్ట్ కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాగిరెడ్డి తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. మొందా తుఫాను వల్ల జరిగిన అపారమైన పంట నష్టాన్ని మరోసారి సమగ్రమైన ఎన్యూమరేషన్ చేపట్టి ప్రతి రైతుకు సాయం అందించాలని డిమాండ్ చేశారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మొందా తుఫాను వల్ల ప్రకాశం జిల్లాలో జరిగిన పంట నష్టాన్ని అధికార యంత్రాంగం సరిగ్గా సర్వే చేయలేదని అన్నారు. జిల్లాలో కేవలం 30,000 ఎకరాల్లో నష్టం వాటిల్లినట్టు అంచనా వేయటం పట్ల తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేశారు. వ్యవసాయ శాఖ గ్రామస్థాయి వ్యవసాయ శాఖ సహాయకుల సేవలను ఉపయోగించుకోలేదని విమర్శించారు. జిల్లాలో వరి, మిర్చి, పత్తి, మొక్కజొన్న పంటలకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిందని, కూటమి ప్రభుత్వానికి శనగ, పొగాకు, మిర్చి, వరి వంటి ఏ పంటకు సరైన గిట్టుబాటు ధర కల్పించక రైతులు తీవ్రంగా నష్టపోగా, మరోవైపు తుఫాన్ను ముంచిన నష్టంలో అంచనాలలో రైతులకు అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. జిల్లా కలెక్టర్ రాజాబాబు జోక్యం చేసుకుని గ్రామస్థాయిలో మరోసారి సమగ్రమైన సర్వే చేపట్టి ప్రతి రైతును ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవీఎస్ నాగిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాల కారణంగా తీవ్రంగా నష్టపోతున్నారని ఆరోపించారు. కరువు జిల్లాగా పేరున్న ప్రకాశం జిల్లా రైతులు గత 20 ఏళ్లుగా లేనంత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నష్టాల కారణంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందని ధ్వజమెత్తారు. సంపద సృష్టించడం కాదు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కాపాడేందుకు కూటమి చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జి బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, రాష్ట్ర రైతు విభాగ అధ్యక్షులు నాగిరెడ్డి, జున్నూరి రామారావు, బాబీ, మారెడ్డి సుబ్బారెడ్డి, రాష్ట్ర రైతు విభాగ ఉపాధ్యక్షులు వైఎం ప్రసాద్, బన్నీ, మారెళ్ల బంగారుబాబు, ఆళ్ల రవీంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్, వంగల భరత్ కుమార్ రెడ్డి, కె త్రినాథ్ రెడ్డి, రఘురాం, మిట్టు వెంకటేశ్వరరెడ్డి, బూరుగుపల్లి సుబ్బారావు, జున్ను వెంకటేశ్వరరావు, శ్రీనివాసులు రెడ్డి, పూసపాటి నరసారెడ్డి, సూరసాని మోహన్ రెడ్డి, వేమా శ్రీను, దుంపా చెంచిరెడ్డి, నరసింహగౌడు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో ఫస్ట్ నుంచి కూడా కరువు ప్రాంతమైన ప్రకాశం జిల్లాలో పండించిన పంట గిట్టుబాటు ధర లేక రకరకాల ఇబ్బందులు పడుతున్నప్పటికీ గవర్నమెంటు ఏ విధంగా సహాయం చేయకుండా తుఫాన్ జరిగినప్పుడు కూడా రకరకాల పంటల మీద కానీ వరి కానీ, కాటన్ కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ రకరకాల పంటలన్నీ కూడా ఎన్యూమరేషన్ కూడా కరెక్ట్గా చేయకుండా కావాలని చెప్పి తూతు మంత్రంగా చేసి రైతులను ఇబ్బంది పడే పరిస్థితి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మేము డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు చెప్పున్నాము. వాళ్ళు గ్రామ స్థాయిలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు కూడా వాడుకోకుండా మొక్కజొన్న కానీ మిగిలిన ప్రాంతాల్లో కొన్నిసార్లు మిర్చికి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు సరిగా ఎన్యూమరేషన్ చేయకుండా రైతులకు ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరికి డ్యామేజ్ అయిన ప్రతి ఒక్కరి అందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా నిన్న జరిగిన ఈ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు 10 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం నిజంగా చాలా బాధాకరం అని చెప్పేసి రాష్ట్ర స్థాయిగా కోటి సంతకాల సేకరణలో భాగంగా ప్రకాశం జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలో చాలా చక్కగా రైతు సంఘ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ, ప్రజలు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగవంతులు కానీ అందరూ ఈ ప్రోగ్రాం వచ్చి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా మరీ మా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అట్లాగే agriculture mission, AP state agriculture mission Jaganmohan Reddy గారు చైర్మన్గా ఉంటే నేను వైస్ చైర్మన్గా క్యాబినెట్ ర్యాంక్ 5 ఏళ్ళు ఉన్నాను. ఆ ప్రభుత్వం నుంచి పేరు కూడా మార్చకుండా కంటిన్యూ అవుతుంది అగ్రికల్చర్ మిషన్ ఒక్కటే. దానికి వైస్ చైర్మన్ కూడా మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారని తెలుగు రైతు అధ్యక్షుడిని మీ జిల్లాని చేశారు. కానీ అసలు మిషన్ వర్క్ చేస్తుందో లేదో తెలీదు. మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎన్ని ప్రతి రివ్యూ, వ్యవసాయం అంటే రివ్యూ, దేశంలోనే వ్యవసాయం మీద అత్యధికంగా రివ్యూ చేసింది కోవిడ్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు. సో రామారావు గారు సెక్రటరీగా ఉన్నారు, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు, రైతు విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడు ఆయన. అట్లాగే రైతు విభాగం ఇప్పుడు ఇక్కడ దక్షిణాంధ్ర తరఫున వైస్ ప్రెసిడెంట్, అంటే ఇన్ఛార్జ్ దక్షిణాంధ్రకి, కానీ పోస్ట్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా మేమంతా మొట్టమొదటి నుంచి రైతు విభాగంతో వచ్చిన వ్యక్తిని ఆయన మళ్ళీ ఇంకొక వైస్ ప్రెసిడెంట్ గారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జి ఒక్కొక్క రీజన్కి బూరుగుపల్లి సుబ్బారావు గారు, ఆయన గోదావరి జిల్లాల నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్. అట్లాగే మళ్ళీ సింహాద్రి రమేష్ గారు, ఆయన ఇంతకుముందు ఎలక్షన్ 2019 ముందు ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు రైతు విభాగంలో. మళ్ళీ ఇక్కడి నుంచి మీ జిల్లా నుంచి ప్రసాద్ రెడ్డి గారు, సో ఆయన ఇంతకుముందు సెంట్రల్ బ్యాంక్ ఇక్కడ ప్రెసిడెంట్గా చేశారు. ఇప్పుడు మళ్ళీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ ఇక్కడ మళ్ళీ ఈ జోన్కి ఇన్ఛార్జిగా ఉన్నారు. మళ్ళీ భరత్ కుమార్ రెడ్డి, తను ఇంతకుముందు రాయలసీమ నుంచి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఇప్పుడు రైతు విభాగానికి ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా మళ్ళీ రాయలసీమ జోన్ మొత్తానికి ఆయన, అంటే ఏం చెప్పి state working president incharge of Rayalaseema. అది స్పెసిఫిక్గా అంటే నిన్న మొన్న ఎక్కడ చూశాను నేను, చూస్తే రమేష్ గారి దీని దగ్గర కూడా ఆయన ఆ జోన్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని వచ్చింది, అందుకని స్పెసిఫిక్గా చెబుతున్నారు. మీరు జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్స్ కాదు, స్టేట్ వైజ్ వర్కింగ్ ప్రెసిడెంట్లే ఇన్ఛార్జీలు మాత్రమే దానికి. ఇప్పుడు నేను కూడా state general secretary incharge for agriculture and farmers welfare, అంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పార్టీలో, అది చెప్తున్నాను. అట్లాగే ఈ జిల్లా ప్రెసిడెంట్ గారు బంగారు బాబు గారు, కాదు మళ్ళీ ఈయన అంటే నా తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఫస్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా వడ్డీ రఘురామ్ గారిని అనౌన్స్ చేశారు. ఆయన ఇంతకుముందు యాప్సెడా తరపున విద్య క్యాబినెట్ ర్యాంక్తో వైస్ చైర్మన్గా చేశారు. ఇప్పుడు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటూ ఆయన ఆక్వాకల్చర్ మొత్తానికి కూడా జోనల్ కాదు, ఆయన టోటల్ ఆక్వాకల్చర్కి ఆయన ఇన్ఛార్జ్గా వర్కింగ్ ప్రెసిడెంట్. సో ఆయన మళ్ళీ జిల్లా ప్రెసిడెంట్గా బంగారు బాబు గారు, మారెడ్ల బంగారు బాబు గారు.
బంగారు బాబు.
మళ్ళీ కనిగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే మొట్టమొదటిగా టొబాకోని, బ్యారన్ పొగాకుని కొనుగోలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే. సో అంటే ప్రతి విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటానికి శాయశక్తిలో ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మేము బయట మాట్లాడేదంటే కొన్ని చాలా ఇబ్బందులు అపోజిషన్ కంటే కూడా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు వ్యవసాయం సమస్య తీసుకెళ్తే ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో 11 నుంచి ఇప్పుడు దాకా ఆయన ఎప్పుడు చిరాకు పట్టం కానీ ఎప్పుడు నేను ఎరగను. నేను వెళ్ళేటప్పటికే చిన్న పుస్తకం జేబులో ఉంటుంది, నాగిరెడ్డి అని వస్తున్నాడు అంటే ఏదో చెప్పడానికి సమస్యలు వస్తున్నాడని ఆయన స్వతస్ఫూర్తి ఆ పుస్తకం మీద రాసుకుని మళ్ళీ తిరిగి అవన్నీ పరిచయం అయినాయా లేదా అని చేసే ప్రయత్నం ఒక్కటే. నేను చిన్న జగన్మోహన్ రెడ్డి గారి క్లారిటీలో చెప్తున్నాను. మేము ఇచ్చిన రైతు భరోసా ఇచ్చినప్పుడు 12,500 4 సంవత్సరాలు ఇస్తామని చెప్పి ఇచ్చిన హామీ, దాన్ని 5 సంవత్సరాలకే పెంచి 3 ఇన్స్టాల్మెంట్లు చేయడం జరిగింది. దాంట్లో ఎంత క్లారిటీ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొట్టమొదటి ఇన్స్టాల్మెంట్ మే ఎండింగ్ లోపు, రెండో ఇన్స్టాల్మెంట్ అక్టోబర్ ఎండింగ్ లోపు, మూడో ఇన్స్టాల్మెంటు రైతు ఇంట జరిగే పండగ సంక్రాంతి పండుగ. ఈ రెండు ఎందుకు తీసుకున్నారంటే ఖరీఫ్ విత్తనం కొనుక్కునేది మే ఎండింగ్లో, రబీ విత్తనం కొనుక్కునేది అక్టోబర్ ఎండింగ్లో. వాళ్ళకి పెన్షన్ 2,000 రూపాయలు చేస్తాను అన్న పెన్షన్ ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించింది. ఆ రోజునే చెప్పారు, నేను వాళ్ళు 2,000 చేస్తే ఆయన కూడా 2,000 చేయొచ్చు, నేను 3,000 వరకు పెంచుకుంటూ వెళ్తాను. ఇది క్లియర్ కట్గా ఆయన చెప్పింది, అదే అమలు జరిగింది. సో నాకు ఇప్పటికీ కూడా మర్చిపోలేదు, ఒక జామాయి తోట పక్కన పొలంలో రైతులతో ముఖాముఖి పెట్టిన ముఖాముఖిలో అనౌన్స్ చేసింది. అంటే ప్రతి విషయం. అలాగే వ్యవసాయ విద్యుత్ 7 గంటల నుంచి 9 గంటలు చేస్తానని అనంతపురం జిల్లా మారాల సభలో అనౌన్స్ చేసింది.
పాదయాత్రలో చెప్పారు. పాదయాత్ర
పాదయాత్రలు ఇది కూడా ప్రకాశం జిల్లాది కూడా పాదయాత్ర, నేను చెప్పింది
అదే కందుకూరు దగ్గర చెప్పారు, జామాయి చెట్లలో.
పాదయాత్రలోనే ఇవన్నీ చెప్పినవన్నీ కూడా దరిదాపు 98% చెప్పినవన్నీ అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా మీరు చెప్పిన వాటన్నిటి చెప్పిన హామీలు చేసేసామని కాదు, అమలు చేయమని డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని.